karimnagar లో వీధి కుక్కలు స్వైర విహారం చేస్తున్నాయి. విద్యానగర్లో పద్దెనిమిది నెలల బాలుడిపై వీధి కుక్క దాడి చేసింది. ఆడుకుంటుండగా బాలుడిపై కుక్క దాడి చేసి కరిచేసింది. దీంతో అక్కడ ఉన్నవారు కుక్కను తరిమేశారు. కుక్క దాడిలో బాలుడికి తీవ్ర గాయాలైనట్లుగా తెలుస్తుంది. బాలుడిని చికిత్స నిమిత్తం karimnagar ప్రభుత్వాసుపత్రికి తరలించారు తల్లిదండ్రులు. karimnagar లో వీధి కుక్కలు స్వైర విహారం చేస్తున్నాయి. విద్యానగర్లో పద్దెనిమిది నెలల బాలుడిపై వీధి కుక్క దాడి చేసినట్టుగా తెలుస్తుంది. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా రీజనల్ కోఆర్డినేటర్ గోపాలకృష్ణ అందిస్తారు. Gopalakrishna.
Karimnagar ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఇదే పరిస్థితులు కనబడుతున్నాయి. నిన్న ఆ, karimnagar Vidyanagar ప్రాంతంలో కుక్క దాడి చేసినటువంటి ఘటన మనం చూడొచ్చు. సీసీ కెమెరాల్లో రికార్డ్ అయిన ప్రకారం ఒక చిరుతపులి లాగా పిల్లాడిపై దాడి చేసినటువంటి ఆ తీరును మనకు కనబడుతోంది. ఇటు ఇటీవల బీర్పూర్ లోనూ ఇదే సిచ్యువేషన్ కనబడింది. ఆరు బయట ఆడుకుంటున్నటువంటి పిల్లాడిపై ఒక్కసారిగా దాడి చేసి కుక్క తీవ్రమైనటువంటి గాయాలు చేసింది. నిన్న జరిగినటువంటి ఘటనలోనూ పద్దెనిమిది నెలల హరిచంద్ర అనేటువంటి బాలుడికి తీవ్రమైనటువంటి గాయాలై ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. మరోవైపు ఇటు పెద్దపల్లి జిల్లాలోనూ నిన్న ఇదే ఘటన వెలుగు చూసింది. పెద్దపల్లిలో నలుగురిపై కుక్క దాడి చేసింది. ఇటీవల హుజురాబాద్ లో ఇరవై ఐదు మందిపై ఒకేసారి దాడి చేసినటువంటి ఘటన వెలుగు చూసింది. ఇలా ఉమ్మడి karimnagar జిల్లాలో చాలా చోట్ల కుక్కల దాడులు పెరిగిపోతున్నటువంటి నేపథ్యం కనబడుతోంది. మరోవైపు ఇదే అంశంపై ఇటు karimnagar municipal corporation లో కుక్కలపై దాడులు నివారి కుక్కల దాడులు నివారించే చర్యలు చేపడుతున్నాం అంటున్నారు. ఇప్పటికే కుక్కలకు ఫ్యామిలీ ప్లానింగ్ నియంత్రణ చర్యలు చేపడుతున్నాం అనేటువంటి విషయాన్ని వాళ్ళు చెప్తున్నారు. కానీ కుక్కల దాడులు మాత్రం ప్రతిరోజు పెరుగుతూనే ఉన్నాయి. దీనిపై ప్రభుత్వం సీరియస్ గా స్పందించాలనేటువంటి డిమాండ్ కూడా వస్తుంది.
Right, thank you Gopalakrishna.